హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను soft ఇడ్లీ టమాటా చట్నీ చేస్తున్నానండి. soft ఇడ్లీ అనేది మనము మిగిలిపోయిన అన్నంతో కూడా ఈజీగా చేసుకోవచ్చు. నేను ఇడ్లీ రవ్వను ఒక కప్పు తీసుకునేసి 2 సార్లు శుభ్రంగా కడిగి ఒక 10 నిమిషాలు నానబెట్టాను. 2 కప్పులు అన్నం తీసుకున్నాను. 1 కప్పు పెరుగు అనేది కొద్దిగా పలచగా ఉందండి, ఆ పెరుగును తీసుకున్నాను. తర్వాత మిక్సీ జారులో కొద్ది కొద్దిగా అన్నము పెరుగును వేసుకునేసి ఫైన్ పేస్ట్ లాగా చేసుకున్నాను. ఇలాగ ఫైన్ పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత ఒక గిన్నెకు తీసుకునేసి మనకు ఈ రవ్వ అనేది ఇడ్లీ రవ్వ నానింటుంది కదండి, దాన్ని గట్టిగా నీళ్ళు లేకుండా మనం చేత్తో గట్టిగా పిండేసి ఈ అన్నాన్ని మనము రుబ్బుకున్నాం కదా, దాంట్లో వేసేసుకోవాలండి. రవ్వను వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకునేసి ఈ విధంగా నేను 2 గిన్నెల్లో పిండిని పెట్టుకునేసి మూత పెట్టేసి ఫర్మెంటేషన్ పెట్టానండి. ఫర్మెంటేషన్ అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అవుతుంది. చాలా సాఫ్ట్గా వస్తాయి ఇడ్లీలు, తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా నేను ఫర్మెంటేషన్ అయిన పిండిని తీసుకునేసి ఒకసారి అంతా పిండినంతా కూడా గరిటెతో బాగా కలుపుకునేసి తర్వాత టేస్ట్ తగ్గట్టుగా సాల్టు, బేకింగ్ సోడా ఒక హాఫ్ స్పూన్ వేసుకునేసి కొద్దిగా వాటర్ వేసుకునేసి ఇడ్లీ బ్యాటర్ లాగా కలుపుకోవాలండి. పలచగా కలుపుకోకుండా మనము మీడియంగా కలుపుకోవాలి. ఇలాగా ఇడ్లీ పిండిని కలుపుకున్న తర్వాత మనము ఇడ్లీ స్టాండ్ ఉంటుంది కదా, దానికి కొద్దిగా ఆయిల్ అనేది పూసేసుకునేసి దాంట్లో ఇడ్లీలు వేసేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకునేసి ఇడ్లీ కుక్కర్ పెట్టుకునేసి ఒక 2 గ్లాసులు వాటర్ వేసుకునేసి వాటర్ అంతా కూడా బాయిల్ కావాలండి. వాటర్ బాయిల్ అయిన తర్వాత మనము ఇలాగా ఇడ్లీ ట్రేలకు మనము ఇడ్లీలు పిండి అంతా ఒకసారి బాగా గరిటెతో కలుపుకునేసి ఇడ్లీలు వేసుకునేసి ఈ స్టాండ్ను మనము వాటర్ అంతా కూడా రోలింగ్ బాయిల్ అయిన తర్వాత ఈ స్టాండును పెట్టేసి ఇడ్లీ కుక్కరు పెట్టేసి మూత పెట్టేసి మనము మీడియం ఫ్లేమ్లోనే 10 నుండి 15 నిమిషాలు అనేది ఉంటే చాలండి. 10 నుండి 15 నిమిషాల్లో మనకు soft ఇడ్లీ అనేది రెడీ అయిపోతుంది. ఇలాగా రోలింగ్ బాయిల్ అయ్యే వాటర్లో మనం ఈ ఇడ్లీ స్టాండ్ అనేది పెట్టేసి మూత పెట్టేసేయాలండి. మూత పెట్టేసి 10 నుండి 15 నిమిషాలు ఉంటే మనకు ఇడ్లీ రెడీ అయిపోతుందండి. ఇలాగా సాఫ్ట్గా అవుతాయి. తర్వాత ఇడ్లీ స్టాండ్ నుండి మనము సపరేట్ ఇడ్లీ చేసేస్తే soft ఇడ్లీ వస్తుందండి. దీనికి అల్లం చట్నీ కానీ టమాటా చట్నీ కానీ చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయని అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.